తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా గత ఎపిసోడ్లో ఆసఫ్ జాహీ రాజ్య స్థాపన గురించి వివరించడం జరిగింది. ఆసఫ్ జాహీ రాజ్యాన్ని నిజాముల్ ముల్క్ పదిహేడు వందల ఇరవై నాలుగు సంవత్సరంలో స్థాపించాడనే విషయాన్ని చెప్పడం జరిగింది. తర్వాత ఆసఫ్ జాహీ రాజ్య పాలకుల గురించి వివరించడం జరిగింది. నిజాముల్ ముల్క్ తర్వాత ఆయన వారసులు ఆసఫ్ జాహీ రాజ్యాన్ని పాలించారు. దాంట్లో నిజాం అలీ ఖాన్, సికిందర్ జా గురించిన విషయాలు గత ఎపిసోడ్లో వివరించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో మిగిలిన వారసుల గురించి, మిగిలిన ఆసఫ్ జాహీ పాలకుల గురించి వివరించడం జరుగుతుంది. దీంట్లో మనకు నాసిరుద్దౌలా, సికిందర్ జా తర్వాత ఆయన కుమారుడైన నాసిరుద్దౌలా నాలుగో ఆసఫ్ జా అనే బిరుదుతో ఆయన పాలకుడు కావడం జరిగింది. నాసిరుద్దౌలా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరాల మధ్య పాలించాడు. ఈయన కాలంలో జరిగిన ముఖ్య సంఘటనల విషయానికి వస్తే, ఈయన కాలంలో వహాబీ ఉద్యమం జరిగింది. వహాబీ ఉద్యమం అంటే ఏంటంటే ఇస్లాం మతాన్ని సంస్కరించి, మొత్తాన్ని కూడా ఇస్లాం మతాన్ని సంస్కరించి దానిలో మొత్తం నూతన భావాలను ప్రవేశపెట్టాలన్న ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా వహాబీ ఉద్యమం అనేది వచ్చింది. వహాబీ ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా కూడా బాగా విస్తరించింది. ఈ వహాబీ ఉద్యమంలో భాగంగా హైదరాబాద్లో కూడా వహాబీ ఉద్యమం జరిగింది. ఈ వహాబీ ఉద్యమానికి నిజాం మహమ్మదీయ రాజ్యం స్థాపించాలని, అంటే వహాబీ ఉద్యమం లక్ష్యం, అంతిమ లక్ష్యం ఏంటంటే మహమ్మదీయ రాజ్యం స్థాపించాలనే అంతిమ లక్ష్యంతో ఈ యొక్క వహాబీ ఉద్యమం జరిగింది. ఈ వహాబీ ఉద్యమానికి, హైదరాబాద్లో జరిగిన వహాబీ ఉద్యమానికి నాసిరుద్దౌలా సోదరుడైన ముబారిజ్ ఉద్దౌలా నాయకత్వం వహించాడు. ఆ విధంగా నాయకత్వం వహించినాడు కాబట్టి బ్రిటిష్ వారు వ్యతిరేకించారు కాబట్టి ముబారిజ్ ఉద్దౌలాను పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో బంధించి ఆయన గోల్కొండ కోటలో బంధించడం జరిగింది. ఆ విధంగా ముబారిజ్ ఉద్ద ఉద్దౌలా పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది తన మరణం వరకు గోల్కొండ కోటలోనే ఆయన గడపడం జరిగింది. అక్కడే ఆయన మరణించాడు. నాసిరుద్దౌలా తర్వాత ఆయన కుమారుడు అఫ్జల్ ఉద్దౌలా పాలకుడు కావడం జరిగింది. ఈ ఆసఫ్ అఫ్జల్ ఉద్దౌలా ఐదో ఆసఫ్జా అనే బిరుదుతో ఆయన పాలకుడు కావడం జరిగింది. ఆయన పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య పాలించాడు. అంటే మనకు నాసిరుద్దౌలా కాలం నాటికే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అనేది వచ్చింది. అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అనేది మనకు భారతదేశ వ్యాప్తంగా వచ్చింది. బ్రిటిష్ వారి విధానాలు నచ్చని, అంటే బ్రిటిష్ వారు తమ పరిపాలనా వ్యవస్థను భారతదేశాన్ని క్రమక్రమంగా ఆక్రమించి వివిధ యుద్ధాల ద్వారా ఆక్రమించి తమ పరిపాలనా వ్యవస్థను భారతదేశ వ్యాప్తంగా ప్రవేశపెట్టారు. వారి పరిపాలనా విధానము, వారి పద్ధతులు నచ్చని అనేక మంది భారతీయుల్లో వారి పట్ల అసంతృప్తి ఏర్పడింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో భాగంగా హైదరాబాద్లో కూడా తిరుగుబాటు జరిగింది. ఇక్కడ రోహిల్లా వీరుడైన తురెబాజ్ ఖాన్ అనేవాడు తన మిత్రుడైన మౌల్వీ అల్లావుద్దీన్తో కలిసి పది ఐదు వందల మంది రోహిల్లా వీరులను తీసుకొని పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీన బ్రిటిష్ రెసిడెన్సీ పైన దాడికి దాడి చేశాడు. ఆ విధంగా బ్రిటిష్ రెసిడెన్సీకి పశ్చిమ వైపున్న భవనాలపైకి ఎక్కిన ఈ వీరులందరూ కూడా బ్రిటిష్ రెసిడెన్సీ పైకి కాల్పులు జరిపారు. ఆ విధంగా రాత్రి మధ్యాహ్నం ప్రారంభమైన కాల్పులు రాత్రి మొత్తం జరుగుతూనే ఉన్నాయి. అదే సమయంలో బ్రిటిష్ రెసిడెన్సీ నుంచి కూడా ఎదురు కాల్పులు ప్రారంభించబడింది, బ్రిటిష్ వారు ప్రారంభించారు. మరుసటి రోజు ఉదయము మరుసటి రోజు ఉదయము సాలార్జంగ్ అరబ్బు పటాలను తీసుకొని వచ్చి ఈ బిల్డింగ్ను ఆక్రమించుకోవడం జరిగింది. ఆ సమయంలో అనేక మంది రోహిలాలు చనిపోగా తుర్రేబాజ్ ఖాన్, ఆయన మిత్రుడైన మౌల్వీ అల్లావుద్దీన్ పారిపోవడం జరిగింది. ఈ విధంగా మౌల్వీ అల్లావుద్దీన్ పారిపోయి బెంగళూరు పారిపోయాడు, తుర్రేబాజ్ ఖాన్ పారిపోయాడు. మౌల్వీ అల్లావుద్దీన్ తర్వాత కాలంలో బెంగళూరు నుంచి బ్యాక్ వచ్చాడు. మంగళపల్లి వద్ద బ్రిటిష్ వారు అరెస్ట్ చేసి ఆయనను ద్వీపాంతర శిక్ష కొరకు గాను అండమాన్ నికోబార్ దీవులకు పంపించడం జరిగింది. ఆయన శేష జీవితం అక్కడే గడుపుతూ మరణించాడు. తర్వాత తుర్రేబాజ్ ఖాన్ను పట్టుకొని బంధించారు. బంధించి హైదరాబాద్ తీసుకు తీసుకొస్తున్న క్రమంలోనే తుర్రేబాజ్ ఖాన్ తా తప్పించుకున్నాడు. మళ్ళీ రెండోసారి తుర్రేబాజ్ ఖాన్ను పట్టి బంధించి ఆయనను చంపి హైదరాబాద్ నగర ద్వారానికి వేలాడతీయడం జరిగింది. ఇది మనకు తుర్రేబాజ్ ఖాన్ యొక్క మనకు బ్రిటిష్ రెసిడెన్సీపై జరిగిన దాడిగా మనం భావించవచ్చు. అంటే బ్రిటిష్ రెసిడెన్సీ పైన ఎవరు దాడి చేశారు అంటే తుర్రేబాజ్ ఖాన్ దాడి చేశాడు. ఎప్పుడు దాడి చేశాడంటే జూలై పదిహేడు తేదీన దాడి చేశాడు. ఈ విధంగా డేట్స్ కూడా గతంలో అడగబడ్డాయి. ఏ డేట్లో తుర్రేబాజ్ ఖాన్ హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేశాడని అడిగారు. తర్వాత బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేసిన వారు ఎవరు అని కూడా అడిగారు. అదంటే తుర్రేబాజ్ ఖాన్గా మనం చెప్పవచ్చు. ఈ విధంగా బ్రిటిష్ వారికి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును అణచివేయడంలో పూర్తిగా సహకరించిన సహకరించి సాయం చేసిన హైదరాబాద్ నిజాముకు బ్రిటిష్ వారు ఈ తిరుగుబాటు అణచివేసిన అనంతరము the star of India అనే బిరుదు ఇవ్వడం జరిగింది. తర్వాత యా దాంతోపాటు యాభై లక్షల రుణాన్ని నిజాము బ్రిటిష్ వారికి ఇవ్వవలసిన యాభై లక్షల రూపాయల రుణాన్ని కూడా రద్దు చేశారు. తర్వాత రాయచూరు అంతర్వేది, దోఆబ్, నల్దుర్గ్, తర్వాత సోరాపూర్ సోరాపూర్లను అంటే ఇవన్నీ కూడా బ్రిటిష్ వారి దగ్గర తనఖాలా ఉండేవి జిల్లాలన్నీ కూడా. రాయచూరు అంతర్వేది, దోఆబ్, నల్దుర్గ్, సోరాపూర్ సోలాపూర్ సోరాపూర్ మొదలైన ప్రాంతాలను పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో నిజాంకు అప్పగించడం జరిగింది. తర్వాత ఈయన మనకు అఫ్జలుద్దౌలా కాలంలో అనేక సంస్థలను ఈయన స్థాపించాడు. అనేక అంటే హైదరాబాద్ రాజ్య అభివృద్ధిలో భాగంగా అనేక సంస్థలను స్థాపించాడు. ఇలాంటి సంస్థల్లో మనకు హైదరాబాద్ కేంద్ర ట్రెజరీ దీన్ని పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరంలో అఫ్జలుద్దౌలా స్థాపించాడు. తర్వాత రెండోది ప్రభుత్వ స్టాంపు కార్యాలయాన్ని పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరంలో స్థాపించాడు. తర్వాత అఫ్జలుద్దౌలా హైదరాబాద్లో మొట్టమొదటి తపాలా బిళ్ళ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో ప్రవేశపెట్టాడు. తర్వాత హైదరాబాద్ శివార్లలో ఉన్న మద్యం దుకాణాలను ఈయన తొలగించాడు.
ఈయన కాలంలో మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మాస్టర్ జనరల్ను కూడా అఫ్జలుద్దౌలా నియమి నియమించాడు. మొట్ట హైదరాబాద్లో మొట్టమొదటి పోస్టల్ జనరల్ ఎవరంటే నవాబు సవార్ జంగ్ అనేవాడు మొట్టమొదటి పోస్టల్ జనరల్. తర్వాత ఈయన కాలంలో అఫ్జలుద్దౌలా కాలంలో అనేక నిర్మాణాలు చేశాడు. ఆయన చేసిన నిర్మాణాల్లో మనకు అఫ్జల్గంజ్ మసీదు నిర్మించాడు. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో అఫ్జల్గంజ్ వంతెన అంటే మూసీ నది పైన అఫ్జల్గంజ్ వంతెనను పద్దెనిమిది వందల యాభై ఏడులో నిర్మించాడు. తర్వాత అఫ్జల్గంజ్ బజారు, తర్వాత చౌమల్లా ప్యాలెస్ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. నిర్మాణాన్ని ఈయన తండ్రి అయిన నాసిరుద్దౌలా ప్రారంభించగా అఫ్జల్ ఆయన కొడుకైన అఫ్జల్ ఉద్దౌలా ఈ నిర్మాణాన్ని పూర్తి చేశాడు, చౌమల్లా ప్యాలెస్ నిర్మాణాన్ని. ఈ విధంగా మనకు అఫ్జలుద్దౌలా కాలంలో జరిగిన ముఖ్య పరిణామాలుగా వీటన్నింటిని కూడా మనం భావించవచ్చు. నెక్స్ట్ పాలకుడు వచ్చేసి మీర్ మహబూబ్ అలీ ఖాన్. మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఆరో ఆసఫ్జా బిరుదుతో రాజ్యానికి వచ్చాడు. ఈయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరాల మధ్య పాలించాడు. మరి అఫ్జలుద్దౌలా మరణించే నాటికి ఆయన కుమారుడైన మీర్ మహబూబ్ అలీ ఖాన్ మూడు సంవత్సరాల బాలుడు, చిన్న చిన్నవాడు కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వం ఈయన పెద్ద పెరిగేంత వరకు ఆయనకు సంరక్షకులను నియమించింది. అలా ఆయనకు సంరక్షకులుగా నియమించబడ్డవారు ఎవరంటే ఒకరు సాలార్జంగ్, ఆనాడు ప్రధానమంత్రి అయిన సాలార్జంగ్, రెండో వాడు శంషద్ ఉల్ శంషద్ ఉమ్రా అనేవాడు. ఇద్దరు ఇద్దరిని కూడా ఆయనకు సంరక్షకులుగా నియమించడం జరిగింది. ఆ విధంగా ఆయన పద్దెనిమిది వందల ఆయన దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కాలంలో ఆయన పద్దెనిమిది సంవత్సరాల వరకు ఈ ఇద్దరు సంరక్షకులు ఉండి ఆయన పెంచి పెద్ద చేయడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఆయన యుక్త వయస్కుడు అయిన సందర్భంగా ఆనాటి భారత గవర్నర్ జనరల్ అయిన లార్డ్ రిప్పన్ అనేవాడు హైదరాబాద్ను పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఐదో తేదీన దర్శించాడు. దర్శించి ఆయనే నిజాముకు అధికార బాధ్యతలు అప్పగించాడు. ఆ విధంగా హైదరాబాదును దర్శించిన మొట్టమొదటి భారత governor general Lord Ripon. Layak Ali అనే వ్యక్తి రెండవ సాలార్జంగ్ బిరుదుతో పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఈయన చేత దివాన్గా నియమించబడ్డాడు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఇంకో ముఖ్య పరిణామం ఏంటంటే అప్పటి వరకు ఆసఫ్ జాహీల రాజభాష పర్షియన్, పారసీక భాష ఉండేది. ఈ పర్షియన్ భాష స్థానంలో పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో నిజాం మహబూబ్ అలీ ఖాన్ పర్షియన్ స్థానంలో ఉర్దూను అధికార భాషగా చేయడం జరిగింది. తర్వాత ఈయన ప్రధానమంత్రి అయిన లాయక్ అలీ లేదా సాలార్జంగ్, రెండవ సాలార్జంగ్ నాన్ ముల్కీ వర్గం వారి చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయి నిజాం మహబూబ్ అలీ ఖాన్కు దూరం అయిపోయాడు. ఫలితంగా ఆయన పదవికి ఆయన రాజీనామా చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఆ విధంగా ఆయన పదవికి ఆయన రాజీనామా చేశాడు. పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి సంవత్సరంలో మరి ఆనాటి హైదరాబాద్ దివాన్ ప్రధానమంత్రిగా ఆయన నవాబ్ ఆస్మాన్ జా నవాబ్ ఆస్మాన్ జాను నియమించిన దివాన్ పదవిలో నియమించడం జరిగింది. హైదరాబాదు దివాన్గా పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో నియమించబడ్డ ఆస్మాన్ జా పద్దెనిమిది వందల తొంభై ఏడు వరకు పద్దెనిమిది వందల తొంభై ఏడు వరకు ఆయన ఆ పదవిలో కొనసాగాడు. మనకు మహబూబ్ అలీ ఖాన్ పాలనా కాలంలో క్రీశకం పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో చాందార్ రైల్వే ఆందోళన సందర్భంగా హైదరాబాద్ రాజ్య ప్రజలు తొలిసారిగా తమ ప్రజాభిప్రాయం తమ ప్ర ప్రజాభిప్రాయాన్ని వ్యక్తీకరించారు. అంటే ఇది చాలా ముఖ్యమైనది. హైదరాబాద్ రాజ్యంలో మొట్టమొదటిసారిగా ప్రజాభిప్రాయం ఎప్పుడు వ్యక్తీకరించబడిందంటే పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో వ్యక్తీకరించబడింది. మరి ఎవరి కాలంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ రాజ్య ప్రజలు ప్రజాభిప్రాయాన్ని వ్యక్తీకరించారు అంటే నిజాం మహబూబ్ అలీ ఖాన్ కాలంలో వారు ప్రజ మొట్టమొదటిసారిగా ప్రజాభిప్రాయాన్ని వ్యక్తీకరించారనే విషయం. మూడో అంశం ఏంటంటే హైదరాబాదు ప్రజలు మొట్టమొదటిసారిగా తమ ప్రజాభిప్రాయాన్ని ఎప్పుడు ఏ సందర్భంలో వ్యక్తీకరించారు అంటే చాందా రైల్వే ఆందోళన సందర్భంగా వ్యక్తీకరించారు. ఈ విధంగా మనం మూడు క్వశ్చన్లు మనం దీని సందర్భంగా ఏదైనా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది, గమనించగలరు. తర్వాత ఈ కాలంలో మహారాష్ట్ర విప్లవకారుడైన వాసుదేవ్ ఫడ్కే అనేవాడు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో హైదరాబాద్కు వచ్చి నిజాంకు వ్యతిరేకంగా అరబ్బులు తర్వాత రోహిల్లాలతో ఒక గొప్ప సైన్యాన్ని ఏర్పాటు చేసి నిజాంకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. ఇదే సమయంలో ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కోయజాతి ప్రజలు కూడా నిజాంకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు చేశారు. ఈ రెండు తిరుగుబాట్లను నిజాం మహబూబ్ అలీ ఖాన్ అత్యంత సమర్థవంతంగా అణచివేయడం జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మనకు నిజాం కళాశాల స్థాపించబడింది. ఈ తర్వాత మరొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే స్వదేశీయులకే ఉద్యోగాలు ఇవ్వాలంటూ లాయర్ కిషన్ రావు అనే వ్యక్తి ఉద్యమం చేశాడు. అంటే ఆ కాలంలో ముల్కీ, నాన్ ముల్కీ అనే ఉండేవారు. ముల్కీ అంటే లోకలు, నాన్ ముల్కీ అంటే నాన్ లోకలు. అంటే అనేక మంది విదేశీయులు, ఉత్తర భారతీయులు అనేక మంది ఇక్కడికి హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డారు. సాలార్జంగ్ వీరందరినీ పిలిపించాడు. తర్వాత రకరకాలుగా వీళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చారు. అంటే ఆనాటి సాలార్ ప్రధానమంత్రి అయిన సాలార్జంగ్ హైదరాబాద్ రాజ్యం అన్ని అన్ని రంగాల్లో వెనుకబడిపోయి ఉన్నది కాబట్టి ఉత్తర భారత ఉత్తర భారతదేశంలో ఉన్న నిష్ణాతులు, వివిధ రంగాల్లో ఉన్న నిష్ణాతులను దక్షిణ ఈ హైదరాబాద్ రాజ్యానికి రప్పించాడు. ఎందుకు రప్పించాడంటే వాళ్ళందరూ వచ్చి లోక స్థానికంగా ఉన్న ప్రజలకు కానీ రకరకాల నిపుణులు వచ్చి వీరికి ట్రైనింగ్ ఇచ్చేసి వారి స్వస్థలాలకు వెళ్ళిపోతారనే ఉద్దేశంతో వారిని వివిధ రంగాల్లో ఎక్స్పర్ట్స్ను ఇక్కడ పిలిపించడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్స్ వచ్చేసి సాలార్జంగ్ అనుకున్నట్టు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. చాలామంది ట్రైనింగ్ అయ్యారు. కానీ సాలార్జంగ్ అనుకున్నట్లు వాళ్ళు తిరిగి తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోకపోగా వారు వారికి సంబంధించిన వారి మనుషులను కూడా తర్వాత కాలంలో ఇక్కడికి రప్పించారు. ఫలితంగా విదేశీయులు ఇక్కడే ఉన్నారు, తర్వాత ఉత్తర భారతీయులు ఇక్కడే ఉన్నారు. ఈ విధంగా అనేక మంది వల్ల స్థానికులకు తీవ్ర ఉద్యోగ ఉద్యోగ విషయాల్లో స్థానికులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఇటువంటి సమయంలో ములికీ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ములికీ అంటే లోకలు, తర్వాత నాన్ ముల్కీ అంటే నాన్ లోకల్గా భావించవచ్చు. అంటే హైదరాబాద్ రాజ్య ఉద్యోగాలన్నీ కూడా నాన్ ముల్కీలే తమ స్వ స్వాధీనం చేసుకున్నారు. ఆ సందర్భంగా ముల్కీ ఉద్యమం అనేది తలెత్తింది. ఈ ముల్కీ ఉద్యమాన్ని లాయర్ కిషన్ రావు అనే వారి ఆధ్వర్యంలో ఈ ముల్కీ ఉద్యమం జరిగింది. ముల్కీ ఉద్యమం జరిగి మరి ఆయన ఏం చెప్పాడంటే ముల్కీలకే ఉద్యోగాలు ఇవ్వాలంటే ఈ ఉద్యమం జరిగింది. ఫలితంగా నిజాం ముల్కీలకే ఉద్యోగాలు ఇస్తారు అని చెప్తే నిజాం ముల్కీ నిబంధనలకు అనుకూలంగా పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఒక ఫర్మానా జారీ చేశాడు. ఇక నుండి ఉద్యోగాలన్నీ కూడా ముల్కీలకే ఇస్తారని ఈ ఫర్మానా ద్వారా నిజాం మహబూబ్ అలీ ఖాన్ తేటతెల్ల చేయడం జరిగింది. తర్వాత మహబూబ్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో లెజిస్లేటివ్ కౌన్సిల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనే ఒక నూతన మంత్రి మండలిని ఏర్పాటు చేశాడు. తర్వాత పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో కానూన్ సే బారిక్ అనే రాజపత్రాన్ని విడుదల చేశాడు. రాజపత్రాన్ని ఏర్పా విడుదల చేసి రాజ్యాంగ సంస్కరణలను, నూతన రాజ్యాంగ సంస్కరణలను, పరిపాలనా సంస్కరణలను ఆయనే ప్రవేశపెట్టడం జరిగింది. ఈయన ఈ విధంగా ఈ రాజపత్రం విడుదల చేయడం ద్వారా ఫలితంగా పరిపాలనలో శాసన, కార్యనిర్వాహక, న్యాయ అనే మూడు విభాగాలను ఈయన ఏర్పాటు చేశాడు. ఈ విభ ఈ విభాగాల ద్వారా హైదరాబాద్ రాజ్య పరిపాలన సాగుతుండేది. మరో ఇంకొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే మహబూబ్ అలీ ఖాన్ కాలంలో ఇంపీరియల్ సర్వీసెస్ ఇంపీరియల్ సర్వీసెస్ పేరుతో ఒక ప్రత్యేక సైన్యాన్ని నిజాం మహబూబ్ అలీ ఖాన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో రాజ్య పునర్వ్యవస్థీకరణలో భాగంగా తెలంగాణలో మెదక్, వరంగల్ సుబాలు సుబాలను ఈయన ఏర్పాటు చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ఈయన ఫలక్నుమా ప్యాలెస్ను తన ప్రధాని అయిన వికారుద్దీన్ దగ్గర కొనుగోలు చేశాడు. తన ప్రధాని అయిన వికారుద్దీన్ ఫలక్నుమా ప్యాలెస్ను తన శక్తికి మించి నిర్మించాడు. ఈ విధంగా నిర్మించిన ఫలక్నుమా ప్యాలెస్ను మన మహబూబ్ అలీ ఖాన్ దానికి ఆయన మెచ్చి, ఆయన ఆ ప్యాలెస్ నచ్చి ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ప్రధాని వికారుద్దీన్ కావలసిన సొమ్మును ఇచ్చి ఈ ఫలక్నుమా ప్యాలెస్ను ఆయన కొనుగోలు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో మరొక ముఖ్య సంఘటన జరిగింది. అది మూసీ నదికి వరదలు వచ్చాయి. ఒక రాత్రి మూసీ నదికి వరదలు వచ్చి ఈ వరదలలో అనేక ఇల్లు కొట్టుకుపోవడంతో పాటు దాదాపు పదిహేను వేల మంది చనిపోయారు. అనేక మంది నిరాశ్రయులయ్యారు. ఈ సందర్భంగా నిజాం ఎంతో బాధపడి నిరాశ్రయులైన ప్రజలందరికీ కూడా తన కోటలో భోజనాలు పెట్టించి వాళ్ళకు కావాల్సిన సహాయ సహాయం చేయడం జరిగింది. ఇదే కాలంలో మరో ముఖ్య సంఘటన ఏంటంటే surgeon major Ronald Ross Begum Hyderabad సికింద్రాబాద్లోని బేగంపేటలో ఉండి పరిశోధన చేశాడు. అనేక పరిశోధనలు చేసి పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరం ఆగస్టు ఇరవయో తేదీన మలేరియాను కలిగించే పరాన్నజీవి మలేరియాను కలిగించే పరాన్నజీవిని ఆవిష్కరించడం జరిగింది. రొనాల్డ్ రాస్ అనే డాక్టర్ ఈయన ఈయన ఈ పరిశోధన చేసి మలేరియాను కలిగించే పరాన్నజీవిని కనిపెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం నవంబర్ ఐదో తేదీన సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల కౌలుకు నిజాం బిరారు ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి అప్పచెప్పడం జరిగింది. తర్వాత మహబూబ్ అలీ ఖాన్ కాలంలో ఆయనే అనేక పరిశ్రమలను స్థాపించారు. దానిలో భాగంగా హైదరాబాద్, గుల్బర్గా, ఔరంగాబాద్ ప్రాంతాలలో అనేక పత్తి మిల్లులను ఏర్పాటు చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో నిజాం నిజాం మహబూబ్ అలీ ఖాన్ ప్రోత్సాహంతో శాస్త్ర పరిశోధనల కారణం కొరకు గాను హైదరాబాద్లో క్లోరోఫామ్ కమిషన్ ఏర్పాటు చేయబడింది. ఇది ఒక ముఖ్య సంఘటన. పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో అసఫియా స్టేట్ గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. అసఫియా స్టేట్ గ్రంథాలయం ఎప్పుడు ఏర్పాటు చేశారనే ప్రశ్న గత పరీక్షల్లో వచ్చింది. అది ఎప్పుడంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో అసఫియా స్టేట్ గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. అదే స్టేట్ సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే తర్వాత స్టేట్ సెంట్రల్ లైబ్రరీగా రూపాంతరం చెందింది. ఇది అఫ్జల్గంజ్లో ఉంటుంది, హైదరాబాద్లో అఫ్జల్గంజ్లో ఉంటుంది. తర్వాత నవాబ్ ఇమాద్ ఉల్ ముల్క్ అనేవాడి కృషి వల్ల పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో దైరతుల్ మారిఫ్ అనే నూతన గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబ్ అలీ ఖాన్ కాలంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో మనకు మదర్సా ఈ అలియా అనే విద్యా సంస్థ ఏర్పడింది. ఇదే సంస్థ పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మహబూబియా బాలికల పాఠశాలగా మారిపోయింది. అదేవిధంగా పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీన విక్టోరియా రాణి నిజాంకు నూతన ఒక బిరుదు ఇచ్చింది. అదే బిరుదు ఏంటంటే Grand Commander the Star of India అనే బిరుదు ప్రదానం చేసింది. తర్వాత బ్రిటి బ్రిటన్ రాణి అయిన విక్టోరియా మహారాణి జ్ఞాపకార్థము విక్టోరియా మెమోరియల్ అనే అనాథాశ్రమాన్ని పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం మే ఐదున నిజాం మహబూబ్ అలీ ఖాన్ సరూర్నగర్లో ప్రారంభించడం జరిగింది. మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో జరిగిన మన ఇంపార్టెంట్ ఈవెంట్స్ మన ఎగ్జామినేషన్ వ్యూస్ ప్రకారం ఫస్ట్ ఏంటంటే చాందా రైల్వే స్కీమ్ పద్దెనిమిది వందల తొంభై ఎనభై మూడు సందర్భంగా మనకు హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ప్రజాభిప్రాయం వ్యక్తీకరించబడింది. అదొక ముఖ్యమైన సంఘటన. రెండో సంఘటన మనకు ఈ కాలంలో ముల్కీ ముల్కీలకే ఉద్యోగాలు ఇస్తారంటూ నిజాం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ముల్కీలకు అనుకూలంగా ఆయన ఫర్మానా జారీ చేయడం రెండో సంఘటన. మూడో సంఘటన అనేది మనకు అసఫియా స్టేట్ గ్రంథాలయం పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. ఈ మూడు సంఘటనలు. తర్వాత నాలుగో సంఘటన పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చాయి అనే నాలుగు సంఘటనలు మన ప్రధానమైన సంఘటనలుగా భావించవచ్చు. తర్వాత రాజ్య పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఆయన అనేక రాజ్య రాజ్యాంగ సంస్కరణలు కూడా చేయడం జరిగింది. ఈ అంశాలన్నీ కూడా అభ్యర్థులు గమనిస్తారని భావిస్తున్నాను. తర్వాత మీర్ మహబూబ్ అలీ ఖాన్ తర్వాత ఆయన కుమారుడైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడో ఆసఫ్ జా అనే బిరుదుతోని రాజ్యానికి వచ్చాడు. మరి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం వరకు పాలించాడు. ఈయన హైదరాబాదును రాజ్యాన్ని పరిపాలించిన ఏడవ నిజాం మరియు చివరి నిజాం కూడా ఈయన అని చెప్పి, చివరి పాలకుడు కూడా ఈయన అని భావించవచ్చు. తర్వాత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో జరిగిన ముఖ్య పరిణామాలు ఏంటంటే హైదరాబాదును అన్ని రంగాల్లో కూడా ప్రగతిని సాధించింది. మీర్ యూసఫ్ అలీ ఖాన్ అనేవాడిని ఈయన మూడో సాలార్జంగ్ అనే బిరుదుతో దివాన్గా నియమించడం జరిగింది. ఈయన కాలంలో పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమై పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ముగించబడింది. ఈ యుద్ధంలో ఈయన బ్రిటిష్ వారికి కావలసిన ధన సహాయం చేశాడు ధన సహాయం చేశాడు. యుద్ధానంతరము మనకు బ్రిటన్ రాజు ఈయన చేసిన ధన సహాయానికి ధన్యవాదాలు తెలుపుతూ మీ విశ్వాస పాత్రుడు ఫేత్ఫుల్లీ ఫేత్ఫుల్ అలీ అని చెప్పేసి ఆయన వర్తమానం పంపాడు. తర్వాత నిజాంకు అంతకుముందున్న his highness అనే బిరుదు ఉండేది. నిజాంకు his highness అనే బిరుదు ఉండేది. కానీ పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరి పద్నాలుగున ఆయనకు బ్రిటిష్ వారు his exalted highness అనే బిరుదుగా his హైనెస్ను మార్చి his exalted హైనెస్గా మార్చడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో బ్రిటిష్ వారు ఈయనకు నూతన బిరుదు ఇచ్చారు. అదేంటంటే Knight Grand Commander of the Star of India అనే బిరుదు ఇచ్చారు. ఈ విధంగా మనకు మొదటి ప్రపంచ యుద్ధంలో ఈయన సహకరించాడు. మొదటి ప్రపంచ యుద్ధంలో సహకరించినందుకు ఈయన బెనిఫిట్స్ your faithful Ali అని అని మనకు బ్రిటన్ రాజు అన్నాడు. రెండోది the Knight Grand Commander of the Star of India నూతన బిరుదు కూడా ఈయనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పాటు. ఆయనే ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన ఘనత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి దక్కుతుంది.
ఆయన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం ఉస్మానియా విశ్వవిద్యాలయ ఏర్పాటులో భాగంగా పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ఫర్మానా జారీ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఉర్దూ బోధనా భాషగా మనకి ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని మీర్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉర్దూ బోధనా భాషగా ఏర్పాటు చేశాడు కాబట్టి ఈ విధంగా భారతీయ భాషల్లో ఏర్పడ్డ మొట్టమొదటి విశ్వవిద్యాలయంగా విశ్వ ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రఖ్యాతిగాంచింది. సర్ సర్ ప్యాట్రిక్ జెడ్డిస్ అనే అధికారి అడిక్మెట్ వద్ద ఉస్మానియా విశ్వవిద్యాలయం గల స్థలాన్ని అడిక్మెట్ వద్ద పద్నాలుగు వందల ఎకరాల భూమిని ఆయన ఎంపిక చేయగా నిజాం దానికి దాన్ని ఆమోదముద్ర వేయడం జరిగింది. తర్వాత మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆర్ట్స్ కళాశాలలో మనకు ఆగస్టు ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో స్థాపించారు. తర్వాత మనకు ఇవన్నీ కూడా అద్దె భవనాల్లో ఉస్మానియా విశ్వవిద్యాలయ భవనాలన్నీ కూడా అద్దె భవనాల్లో నడుస్తుండేవి. ఆ విధంగా మనకి ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రధాన భవనమైన ఆర్ట్స్ కాలేజ్ భవన నిర్మాణం కొరకు గాను ఆయన డిఫరెంట్ కళారీతులను అందులో క్రోడీకరించడం జరిగింది. ఆర్ట్స్ కాలేజ్ భవన నిర్మాణంలో హిందూ, ముస్లిం, అరబ్, మూరిస్, గోస్ గోతిక్ వాస్తు శైలులను అందంగా అందంగా ఈ భవన నిర్మాణంలో మేళవించారు. ఈ దీని ఆర్కిటెక్ట్ ఎవరంటే బెల్జియంకి చెందిన జెస్పెర్ అనేవాడు ఆర్కిటెక్ట్గా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ నిర్మా నిర్మాణం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం జూలైలో శంకుస్థాపన జరిగింది శంకుస్థాపన జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో ఆర్ట్స్ కాలేజ్ భవనాన్ని ప్రారంభించడం నిజాం ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం సొంత భవనంలోకి మారిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో మనకు ఈ విధంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ తన పరిపాలనా శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయడం జరిగింది. ఆసఫ్జాహీ రాజ్యాన్ని స్థాపించి రెండు వందల సంవత్సరాలైన సందర్భంగా అలాంటి ఉత్సవాన్ని నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో చౌమల్లా ప్యాలెస్లో జరిపించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం నవంబర్ పన్నెండో తేదీన టర్కీ మాజీ సుల్తాన్ అయిన అబ్దుల్ మజీద్ కుమార్తె అయిన ప్రిన్స్ దుర్దానాను, తర్వాత ఆయన మేనకోడలైన నీలోఫర్ను నిజాం తన కుమారులకు ఇచ్చి ఫ్రాన్స్లోని నైస్లో నైస్ ప్రాంతంలో వివాహాలు జరిపించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరం మే పద్నాలుగున హైదరాబాద్ రెసిడెంట్ అంటే హైదరాబాద్లో ఉన్న బ్రిటిష్ రెసిడెంట్ అయిన అంప్రికీస్ అనేవాడు రెసిడెన్సీ బజార్ను రెసిడెన్సీ బజార్ను నిజాం ఉస్మాన్ అలీ ఖాన్కి దారాదత్తం చేయడం జరిగింది. ఆ విధంగా దారాదత్తం చేసిన ఈ రెసిడెన్సీ బజార్ను నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ సుల్తాన్ బజార్గా దాని పేరు మార్చడం జరిగింది. తన పరి పరిపాలనా కాలం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు జరిపించాడు. అలాంటి సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీన జరిపించాడు. ఈ సందర్భంగా ఆయన జూబ్లీ హిల్స్ అనే నూతన ప్రాంతాన్ని కనుగొన్నాడు. తర్వాత జూబ్లీ హాల్ అనే నూతన భవనాన్ని అసెంబ్లీ కాంపౌండ్లో ఏర్పాటు చేశాడు. తర్వాత హైదరాబాద్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ను జూబ్లీ పోస్ట్ ఆఫీసుగా పేరు మార్చాడు. తర్వాత తపాలా బిల్లును ఏర్పాటు చేశాడు. తర్వాత రై రైతులు చెల్లించవలసిన యాభై లక్షల రుణ రూపాయల రుణాన్ని రద్దు చేశాడు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో అది పూర్తయింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిన రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఆయనే ఆయన ధన సాయం బ్రిటిష్ వారికి కావలసిన యుద్ధానికి కావాల్సిన ధన సహాయాన్ని నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ చేయడం జరిగింది. తర్వాత నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలలో మనకు ఆయన అనేక నీటిపారుదల సౌకర్యాలు కల్పించాడు. ఈ విధంగా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ చివరి ఆసఫ్జాహీ పాలకుడుగా కీర్తించబడ్డాడు. తర్వాత ఆయన ఏడో నిజాంగా ప్రఖ్యాతిగాంచాడు. మనం గతంలో ఉస్మాన్ అలీ ఖాన్కు సంబంధించి ప్రశ్నలకు సంబంధించి మనకు హైదరాబాద్ను పరిపాలించిన చివరి ఆసఫ్జాహీ పాలకుడు ఎవరైనా ప్రశ్న అడిగారు. దానికి ఆన్సర్ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్. తర్వాత హైదరాబాద్ను పరిపాలించిన ఏడవ నిజాం ఎవరనే ప్రశ్న అడిగారు. అది కూడా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ అని మనం చెప్పవచ్చు. మరి ఇదొక ముఖ్యమైన అంశం నిజాం ఉస్మాన్ అలీ ఖాన్కి సంబంధించి. రెండవ అంశం ఏంటంటే ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పాటు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయ ఏర్పాటుకు ఆయన ఫర్మానా జారీ చేశాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాడు. అంటే ఉస్మానియా విశ్వవిద్యాలయం అనేది ఉర్దూ బోధనా భాషగా ఏర్పాటు చేయబడిన విశ్వవిద్యాలయం. ఈ విధంగా భారతీయ భాషల్లో భారతీయ బో భాషల బోధనాంశంగా ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయం అనేది గుర్తుంచుకోవాలి. ఇది రెండవ అంశము. తర్వాత ఈ కాలంలో మనకు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో తన పరిపాలన ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు జరిపించాడు. ఆ సందర్భంగా జూబ్లీ హిల్స్ అనే నూతన ప్రాంతాన్ని కనుగొనడంతో పాటు జూబ్లీ పోస్ట్ జూబ్లీ హాల్ అనే నూతన హాల్ను అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేశాడు. తర్వాత నగరంలో ఉన్న పోస్ట్ ఆఫీస్కు జూబ్లీ పోస్ట్ ఆఫీసుగా పేరు మార్చాడు. తర్వాత రైతులు చెల్లించవలసిన యాభై లక్షల రుణాన్ని కూడా ఈ సందర్భంగా రద్దు చేశాడు. తర్వాత ఇంకో ముఖ్య అంశం ఏంటంటే ఆయన ఆసఫ్జాహీ రాజ్య పరిపాలన రెండు వందల సంవత్సరాలు అయిన సందర్భంగా అలాంటి ఉత్సవాన్ని ఆయన చౌమల్లా ప్యాలెస్లో జరిపించడం జరిగింది.
ఉస్మాన్ అలీ ఖాన్కి సంబంధించిన ముఖ్య సంఘటనలు. ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలోనే హైదరాబాద్ రాజ్యం అన్ని రంగాల్లో ప్రగతిని సాధించింది. అంటే వివిధ రంగాల్లో హైదరాబాద్ నగరంతో పాటు హైదరాబాద్ రాజ్యం వివిధ రంగాల్లో ప్రగతిని సాధించింది. ఈ ప్రగతి గురించిన అంశాలు, మిగిలిన అంశాలు మరి నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో జరిగిన ప్రగతిని, వివిధ రంగాల్లో జరిగిన అభివృద్ధిని గురించిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.